డైవర్షన్ టాపిక్ ఏదైనా పరిణామాలు ఎటువైపు వెళ్తున్నాయన్న ఆలోచన లేకుండా చేసేదే ప్రజల్లో డైవర్షన్ పాలిటిక్స్. Andhra pradesh లో గడిచిన ఏడాది కాలంగా కానీ, గడిచిన పాతకాలంలో కానీ ఎప్పుడు ఎటు చూసినా టీడీపీ, జనసేన, బీజేపీ ప్రస్తుతం ముగ్గురు కూటమిలో ఏర్పడి అధికారంలోకి రాగలిగారు. కానీ అధికారంలోకి రాగలిగారులో సక్సెస్ అయ్యారు కానీ jagan ను ఓడించడంలో సక్సెస్ అయ్యారేమో కానీ ప్రజల గుండెల నుంచి jagan పేరును తుడిచిపెట్టే కార్యక్రమం చేయడంలో మాత్రం ఈ కూటమి ఈ పొద్దుకు ఫెయిల్ అవుతూనే ఉంది. తాజాగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ముగ్గురు కలిసి ఉన్న కూటమి సర్కార్ చేస్తున్న డైవర్షన్ ఇప్పుడు వాళ్ళకే రివర్స్ అవుతుందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. ఎందుకు, ఏంటి? అడుగడుగున వాళ్ళకు మంచి పేరు రావాలి, అడుగడుగున వాళ్ళవే గొప్ప అనుకోవాలి ప్రజలు అనుకుంటే ఎలా? చేసేవి అలా లేనప్పుడు, వ్యూహాలు అలా అమలు కానప్పుడు ప్రజలు ఎందుకు అలా అనుకుంటారు? Chandrababu నాయుడు గారు ఎప్పుడు ఏది చేసినా చాలా పర్ఫెక్ట్ యాంగిల్లోనే తాను చేస్తుంటారు. ఎందుకంటే 40 ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవం ప్రజలకు మేలు చేసేదానికి కాకుండా ప్రజలకు ఎలా డైవర్షన్గా ఏ టాపిక్ ఎక్కియాలి అనే దానికి ఆయన చాలా అవగాహన ఉన్న వ్యక్తి అని చెప్పొచ్చు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ఓ పర్యటనకు వెళ్ళారు. ఆ పర్యటనలో ఒక వ్యక్తి ప్లకార్డు పట్టుకొని ప్రదర్శించిన తీరు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది దేశం మొత్తం. ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు 2 గంటల ప్రెస్ మీట్ పెట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల గురించి చాలా క్లియర్గా ఆయన వివరించినప్పటికీ అందులో ఒక 10 సెకండ్లో 20 సెకండ్లో వచ్చిన ఒక చిన్న డైలాగే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఊపేస్తోంది. మంచి ముందుకు పోతుందో లేదో దేవుడికి ఎరకాలి, కానీ చెడు మాత్రం ప్రపంచమంతా చుట్టేస్తుంది అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ మరొకటి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా పర్యటనలో టీడీపీ కార్యకర్త ఒకరు రవితేజ అనే వ్యక్తి రపా రపా అనే పుష్ప సినిమా డైలాగును రాసి ఒక ప్లకార్డును పట్టుకొని ప్రదర్శించడం జరిగింది. Chandrababu పాలనలో మోసపోయానని కడుపు నిండి ఒక టీడీపీ కార్యకర్త వైసీపీ ర్యాలీలో వచ్చి అలా ప్లకార్డు పట్టుకోవడం Chandrababu ముందుగా సిగ్గుపడాలి. కానీ దీన్ని కూడా వక్రీకరించేశారు. Chandrababu గతంలో ఇచ్చిన సూపర్ 6 హామీలు కావచ్చు, 143 హామీలు అమలు వైఫల్యం గురించి, ఏడాదిలోనే 1,60,000 కోట్లకు సంబంధించిన అప్పుల గురించి, రెడ్ బుక్ రాజ్యాంగం గురించి, ysrcppartyకి సంబంధించిన నేతలు కార్యకర్తలపై పెడుతున్న తప్పుడు కేసుల గురించి, చేస్తున్న దాడులు దౌర్జన్యాల గురించి, ఇలా అనేక ప్రజా సమస్యల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రెస్ మీట్లో ప్రశ్నల వర్షంతో ప్రశ్నిస్తే వాటిపై స్పందించే ధైర్యం కానీ, వాటిపై మాట్లాడే ధైర్యం కానీ, అవి తప్పు లేదా కరెక్ట్ అనే ధైర్యం కానీ టీడీపీ వాళ్ళకి కానీ, బీజేపీ వాళ్ళకి కానీ, జనసేన వాళ్ళకి కానీ లేకపోగా రవితేజ అనే ఒక వ్యక్తి రపారపా అనే పుష్ప సినిమా డైలాగ్ను ప్లకార్డు పట్టుకున్నాడట. ఆ పట్టుకున్న ప్లకార్డు గురించి చర్చ జరుగుతోంది. హైలైట్ ఏందయ్యా అంటే ఆ ప్లకార్డు పట్టుకున్న ఈ రవితేజ chandrababu తెలుగుదేశం పార్టీలో ఒక మెంబర్షిప్ కూడా ఉండడం విశేషం. మరి తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తి, మెంబర్షిప్ తీసుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉన్న ఆ రవితేజ అనే వ్యక్తి ysrcpparty ర్యాలీలో వచ్చి అలా ప్లకార్డు పట్టుకున్నాడంటే దాని అర్థం ఏమిటి? దాని అర్థం chandrababu పూర్తిగా ఫెయిల్ అయిపోయాడు కాబట్టి ఆ కార్యకర్తకు కడుపు నిండి వైసీపీలోకి వచ్చి ప్లకార్డు ప్రదర్శించే పరిస్థితికి వచ్చింది. ఆ ప్లకార్డులో ఉన్న డైలాగ్ మాత్రం సినిమా డైలాగ్కి సంబంధించిన అంశం అన్నది అందరికీ తెలిసిన సత్యం. మరి ఇక్కడ తప్పు ఎవరిది? తాను చెప్పింది నిరూపించుకోలేక, తాను చెప్పింది చేయలేకపోవడం, తాను ఫెయిల్ అవ్వడంతో తన కార్యకర్తలే ysrcpparty అంటే ఇతర పార్టీలోకి వెళ్ళి ప్లకార్డులు పట్టుకునే పరిస్థితి వచ్చిందంటే దానికి సిగ్గుపడాల్సిన అవసరం, బాధ్యత ఎటువైపు ఉంది? కానీ పూర్తిగా దీన్ని డైవర్షన్ చేశారు. దీన్ని డైవర్షన్ చేసి jagan ను భూస్థాపితం చేస్తానని ఒకడంటే, మరొకడు jagan తల నరుకుతాను అంటూ మరొకడు అంటున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నదే ఇప్పుడు ప్రజలు ఆలోచించాలి. ప్రజలు ఒకటి నిశితంగా గమనించాలి. వాస్తవం అవాస్తవం మధ్య జరుగుతున్న ఒక అరాచకమే andhra pradesh రాష్ట్రంలో ఉన్న రాజకీయం. మరి వీటిని ఎలా మనం ఆలోచించుకోగలుగుతాము? రేపటి రోజున ఓటు హక్కు వచ్చినప్పుడు మనం ఎవరికి ఓటేస్తామన్నది చాలా క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. ఆ పార్టీ కార్యకర్త రపారపా అంటుంటే నరికేస్తానంటూ మరో కీలక నేత మీడియా ముందు అంటున్నాడు. ఇంతకన్నా దారుణం, నిస్సిగ్గు ఇంకేమైనా ఉందా? మీరు వీళ్ళందరికీ ఎలాంటి శిక్షలు పడాలి? ఒక మాజీ ముఖ్యమంత్రి, ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తిని పట్టుకొని నీ తలగా నరికేస్తాం, లేదా నిన్ను వంచేస్తాం, నీకు పూర్తిగా భూస్థాపితం చేస్తానని స్వయంగా chandrababu నాయుడు లాంటి వ్యక్తులు డైలాగులు కొడుతున్నారు. ఇది సినిమా డైలాగ్ కూడా కాదు. jagan భూస్థాపితం చేస్తానని jagan పేరు పెట్టి చెబుతున్నారు. దీన్ని ఎంతవరకు కరెక్ట్ అంటాం? ఇవన్నీ కరెక్ట్ అన్నప్పుడు ఈ సినిమా డైలాగ్ చెప్పడంలో కరెక్ట్ కాదా? ఆ సినిమా డైలాగ్ ప్రదర్శించడంలో ఇంకేం తప్పు ఉంది? మీరు డైరెక్ట్గా పేరు పెట్టే తిడుతున్నారు, పేరు పెట్టే భూస్థాపితం చేస్తాను, చంపేస్తామంటున్నారు. ఇది డెమోక్రసీనా అనేది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రశ్నించారు. 70 ఏళ్ల వయసులో ఉన్న వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేతను ఆ మాట అనడాన్ని ఎలా అర్థం చేసుకోవాలని కూడా jagan అన్నారు. దీన్ని chandrababu ఎలా సమర్థించుకుంటారు? ఎన్నికలకు ముందు ఒక సభలో chandrababu స్వయంగా అల్లర్లు సృష్టించి పోలీసులపై దాడులు చేయించారు. ఈ దాడిలో ఏకంగా ఒక వ్యక్తి కానిస్టేబుల్ కన్నుపోయింది. jagan ను గాజు గ్లాసుతో పొడవండి, రాళ్లతో కొట్టండి, సీసం పోసి చంపండి అని రెచ్చిపోయి మాట్లాడింది స్వయంగా ఆనాడు ఉన్న chandrababu నాయుడు కాదా? ఇప్పుడున్న ముఖ్యమంత్రి కాదా? ఇప్పుడు హోంమంత్రిగా ఉన్న అనిత అప్పట్లో jaganపై ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయలేదా? ప్రస్తుతం స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు jaganను భౌతికంగా లేకుండా చేయాలని వీడియోలు బయటకు రాలేదా? అంత బరి తెగించిన మాట్లాడిన వారికి ఏం శిక్ష పడాలి? ఇప్పుడు కూడా డైవర్షన్ రాజకీయాలు చేస్తూ అందులో భాగంగా jagan తల నరికేయవచ్చు కదా, అసలు ఆయనను జీవించే హక్కుందా అని స్వయంగా సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాంటి వ్యక్తులు chandrababu పక్కన చేరి అంటున్న మాటలు ప్రజలు చూడట్లేదా, గమనించడం లేదా?
ఇక ఒక అడుగు ముందుకేసిన pawankalyan, chandrababu Naidu గారు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం pawankalyan కూడా షూటింగ్లో ఉన్నప్పటికీ తాను స్పందించాడు. వాస్తవానికి ఎన్నికలకు ముందు కొట్లాడారు, తోలు తీస్తాం, తొక్క తీస్తామంటూ వైసీపీ నేతలపై ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకున్న వ్యక్తి pawankalyan ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇదంతా chandrababu డైరెక్షన్, యాక్షన్, రియాక్షన్. కానీ ఈరోజు మీరు డైరెక్షన్ చేయొచ్చు, యాక్షన్ చూపించవచ్చు, కానీ దీని రియాక్షన్ మాత్రం రాబోయే కాలంలో గట్టిగా ఉంటుందనేది మాత్రం క్లియర్గా తెలుస్తుంది. వీటన్నిటికీ తెర వెనుక ఉన్న పెద్ద దొంగ ఎవడు అనేది కూడా ప్రజలు ఇప్పటికే గమనించారు, గమనిస్తూనే ఉన్నారు. ఆ దొంగ దొరుకుతూనే ఉన్నాడు, దొరికేస్తూనే ఉన్నాడు, అయినప్పటికీ రాజకీయాలు చేస్తూనే ఉన్నాడు. కానీ ఒకరోజు టైం వస్తుంది. ఈరోజు టైం మొత్తం మీ వైపు ఉంది కదా అనే ఇలాంటి పరిణామాలు మీరు చూడొచ్చని, రాబోయే కాలంలో మాత్రం టైం మొత్తం మారుతుందని, ఆ మారిన టైం మాత్రం అద్భుతంగా వైఎస్ఆర్సీపీ పార్టీకే ప్లస్ అవుతుందని చాలామంది అంటున్నారు. ఓడిపోయాడు ఇంకా చావలేదు అన్న అయ్యన్న పాత్రుడు మాటలు నిజంగా తప్పు కాదా? గంతంలో pawankalyan అనిత గారు అన్న మాటల పరిస్థితి ఏమిటి? chandrababu 70 ఏళ్ల వయసున్న chandrababu అయితే ఏకంగా భూస్థాపితమే చేయాలి jagan అంటున్నాడు. స్వయంగా తనకు సంబంధించిన ఒక ఇంటర్వ్యూర్ సాక్షిగా, మీడియా సాక్షిగా అలాంటి మాటలు. ఇవన్నీ ప్రజలు అంగీకరిస్తారా? రపా రపా నరుకుతాం అన్నది ఒక సినిమా డైలాగ్ అయినప్పటికీ ఆ సినిమా డైలాగ్ jagan పదే పదే చెప్పడం వల్ల వీళ్ళకు ఒళ్ళు మండినట్టుంది కాబోలు. కానీ ఏదైనా jagan జగనే. ప్రజల గుండెల్లో చరమని ముద్ర వేస్తూ ముందుకు అడుగులు వేయడమేలో కాకు ఆయన ధైర్యం, ఆయన దమ్ము, అందుకు నిదర్శనం ఆయన వ్యక్తిత్వం. ఎప్పుడే కానీ డైవర్షన్ గేములు కానీ, ఈ డైవర్షన్ పాలిటిక్స్ కానీ ఎప్పుడు కూడా రాజకీయాల్లో రాణించలేవు. ఇవి కేవలం తాత్కాలిక అంశాలు, తాత్కాలిక ఎత్తుగడ్డల్లో ప్రయాణించేదానికి వీలుగా ఉంటుంది తప్ప లాంగ్ టర్మ్లో మాత్రం ఇవి అస్సలు పాస్ కావు. ఇక ఐటీడీపీ అయితే ఏకంగా ఫేక్ వీడియోలను సోషల్ మీడియాలో విడుదల చేస్తూ రచ్చరచ్చ చేస్తుంది. ఏది చేసినా ఎంత చేసినా ప్రజలు మాత్రం ఒకటి గమనించాలి, వాస్తవం అవాస్తవం మధ్య యుద్ధం జరుగుతుంది ఏపీలో. తెలుసుకోండి చాలా జాగ్రత్తగా, ఆందోళన చెందకండి, భయపడకండి. అవకాశం వచ్చినప్పుడు మీ ఓటు హక్కును బలంగా మాత్రం వినియోగించుకోండి.